శక్తి స్వరూపిణిగా tirupati క్షేత్రంలో పూజలు అందుకుంటున్న tataiahgunta gangamma jatara ఉత్సవాలు మంగళవారం నుంచి ఘనంగా ప్రారంభం కానున్నాయి. గంగమ్మ ఆలయం వద్ద విశ్వరూప స్తూపాన్ని అభిషేకించి అవలీల నుంచి వచ్చిన పసుపు కుంకుమతో పూజించి మంగళవారం రాత్రి 12 గంటలకు నిర్వహించిన చాటింపుతో jatara మొదలవుతుంది. 13వ తేదీ వరకు జరిగే jatara ఉత్సవాలను వైభవంగా జరిపించేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
గంగమ్మ దేవస్థానం tirupati శ్రీ ganga jatara 6వ తేదీ మే నెల 6వ తేదీ మంగళవారం ప్రారంభమై 13వ తేదీ వరకు జరుగుతూ ఉంది. ఈరోజు సోమవారం, నిన్న ఆదివారం మాతంగి వేషము నిన్నటి వరకు జరిగింది. ఈరోజు అర్ధరాత్రి అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము ఉంటుంది. తెల్లవారుజామున స్వర్ణ ముఖ కవచ అలంకరణ, బంగారపు వజ్ర కిరీట ధారణతో భక్తులను అనుగ్రహిస్తారు. రేపు మంగళవారం అర్ధరాత్రి విశ్వరూప నిర్మాణము, బుధవారం ఉదయాత్పూర్వం చెంపదరగడంతో ఈ jatara పరిసమాప్తమవుతుంది. ఈ jatara ఒక వినూత్నమైన విధానంలో రాయలసీమలోనే ఒక ప్రత్యేకంగా 8 రోజులు అత్యంత వైభవంగా జరుగుతోంది. అమ్మను దర్శించడం చేత సంవత్సర కాలమంతా కూడా అమ్మను దర్శించిన ఫలప్రాప్తి కలుగుతుంది. తిరుమల tirupati గ్రామదేవత శ్రీ గంగమ్మ దేవత దర్శనం చేసిన తరువాతనే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించడం అనేది ప్రాచీనమైన ఆచారం, ఆనవాయితీ. కావున భక్తులందరూ కూడా శ్రీ గంగమ్మను దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు.
శ్రీవారి చెల్లెలిగా విశిష్ట సేవలు అందుకుంటున్న tataiahgunta gangamma జాతరకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. jatara అంటే ఉత్సవంగా జరుపుకోవడం, జంతువులను బలివ్వడం వరకు తెలుసు. కానీ tirupati gangamma జాతరకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ jatara జరుగుతున్న రోజులు భక్తులు 9 వేషాల్లో అమ్మవారిని దర్శించుకుంటారు. మామూలుగా బ్రహ్మోత్సవాల్లో స్వామి అమ్మవార్లు రోజుకొక వాహనంపై ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. కానీ గంగమ్మ ఉత్సవాలలో మాత్రం భక్తులే రోజుకొక వేషం ధరించి గంగమ్మను దర్శించుకుంటారు. ఇక tirupati gangamma జాతరను వైసీపీ హయాంలో రాష్ట్ర పండుగగా గుర్తించింది. సాధారణంగా జాతరకు వస్తే ఎవరైనా ఏం చేస్తారు? అమ్మవార్లకు అత్యంత భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు పెట్టి మొక్కులు చెల్లించుకొని పిండి వంటలు వండుకొని పిల్లా పాపలు బంధువులతో కలిసి సరదాగా గడుపుతారు. కానీ tirupati జాతరలో అమ్మవారినే బూతులు తిట్టే ఆచారం గురించి మీరెప్పుడైనా విన్నారా? మగాళ్ళు చీరలు కట్టుకొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే వింత ఆచారం గురించి మీకు తెలుసా?
అలాంటి వింత జాతర, విచిత్ర వేషాధరణలు కలగలిసిన వైభవమే తిరుపతి జాతర. రాయలసీమలోనే అతిపెద్ద జనజాతర తిరుపతి గంగమ్మ జాతరకు 900 ఏళ్ల చరిత్ర ఉంది. వింత ఆచారాలు, విచిత్ర వేషాధరణాలు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జాతరలు జరిగినా శ్రీవారి పాదాల చెంత తిరుపతిలో జరిగే గంగమ్మ జాతర ప్రత్యేకతే వేరు. భిన్న సంప్రదాయాలకు, వైవిధ్యాలకు అసలు సిసులు కానిచ్చి tirupati gangamma jatara. ఏడాదికొకసారి అంగరంగ వైభవంగా జరిగే జాతర ఇది. శ్రీవారి చెల్లెలిగా విశిష్ట సేవలు అందుకుంటున్న తాతయ్య గుంట గంగమ్మ జాతరకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. జాతర అంటే ఉత్సవంగా జరుపుకోవడం, జంతువులను బలివ్వడం వరకు తెలుసు. కానీ తిరుపతి గంగమ్మ జాతరకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ జాతర జరుగుతున్న వారం రోజులు భక్తులు వివిధ వేషాల్లో అమ్మవారిని దర్శించుకుంటారు. మామూలుగా బ్రహ్మోత్సవాలలో స్వామి అమ్మవార్లు రోజుకొక వాహనంపై ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. కానీ గంగమ్మ ఉత్సవాలలో మాత్రం భక్తులే రోజుకొక వేషం ధరించి గంగమ్మను దర్శించుకుంటారు. దీనికి పెద్ద చరిత్రే ఉంది. గంగమ్మ ఇక్కడ ఎలా వెలిసింది, ఎందుకు వివిధ వేషాలు వేసిందన్న దానికి చాలా కారణాలు ఉన్నాయి. గతంలో తిరుపతిని పాలిగాళ్లు పరిపాలించేవారు. అయితే వారి పరిపాలనలో అరాచకాలు శృతిమించాయి. ఆడవారిపై దాడి చేయడం, వారిని చెరపటం లాంటి నీచపు పనులు చేసేవారు. పాలెగాళ్లు పెట్టే బాధలు భరించలేక తిరుపతి ప్రజలు గంగమ్మను వేడుకున్నారు. పాలెగాళ్లను అంతమొందించడం కోసం గంగమ్మ తల్లి అనేక వేషాధరణలో ప్రయత్నం చేసింది. ఈ విధంగా అనేక వేషాలు వేసి చివరికి పాలిగాడు వేషంలోనే పాలిగాడిని అంతమొందించింది. పాలిగాడు వేషంలో ammavaru తిరుగుతున్నప్పుడు తిరుపతిని పాలించడానికి తమకు పోటీగా మరో పాలిగాడు వచ్చారని భావించిన పాలిగాళ్లు వేషాధరణలో ఉన్న గంగమ్మ దగ్గరికి వచ్చారు. అప్పుడు గంగమ్మ తన విశ్వరూపంతో పాలెగాళ్లను మట్టుపెట్టింది. ఈ విధంగా వారం రోజుల పాటు ఈ జాతర కన్నుల పండుగలా సాగుతుంది. పాలెగాడు కోసం గంగమ్మ కట్టిన వేషాలు భక్తులు జాతర సమయంలో ధరిస్తారు. గంగమ్మ జాతరలో భాగంగా వారం రోజుల పాటు జరిగే ఉత్సవాలలో భక్తులు ఆయా రోజుల్లో 6 వేషాలతో అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు.
గంగమ్మ తల్లికి జై. మేము ప్రతి సంవత్సరము ఇలాగే వచ్చి మొక్కు తీర్చుకొని దిష్టి తీసుకొని అమ్మవారికి ఈ యొక్క మొక్కుని తీర్చుకుంటాము. ఈ సంవత్సరం చాలా డెవలప్మెంట్స్ జరుగున్నాయి. ఇంత గతంలో కంటే ఇప్పుడు బాగా డెవలప్మెంట్స్ ఉన్నాయి. ప్లస్ మా అలాంటి భక్తులకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
ఏటా ఏటా వచ్చి గంగమ్మ తల్లిని దర్శనం చేసుకుంటున్నాము. ఈ ఏటా కూడా అమ్మవారికి మొక్కుబళ్ళు తీర్చుకొని పొంగళ్ళు పెట్టుకుంటున్నాము. ఈ అమ్మవారి ఆయురారోగ్యం చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
బైరాగి వేషంతో ప్రారంభమయ్యే వేషాల కోలాహలం గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించేలా సాగుతాయి.
jatara ప్రారంభమయ్యే మొదటి రోజున పుట్టింటి సారెను అవలీల గ్రామ పెద్దల నుంచి ఆలయ నిర్వాహకులు ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధానంలో సమర్పిస్తారు. ఆ విధంగా సాంప్రదాయబద్ధంగా పుట్టింటి సారెను అందుకున్న మరుక్షణం నగర పొలిమేరల్లో చాటింపు వేస్తారు. ఆ తర్వాత నగరం నుంచి స్థానికులైన వారు పొలిమేరలు దాటకూడదని విశ్వాసం. jatara జరిగే రోజులన్నిటిలోనూ వీధుల్లో అంబలి వితరణ, పెరుగన్నం దానం చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఈ జాతరకు ప్రధాన ఆకర్షణ వేషాలు. ప్రధానంగా జాతరలో బైరాగి వేషం, బండ వేషం, తోటి వేషం, మాతంగి వేషం, సున్నపు కుండల వేషం, చివరిగా దొరవేషం ధరించి భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. అప్పుడే పుట్టిన పురిటి బిడ్డల నుంచి పండు ముసలి వరకు చిన్న పెద్ద తేడా లేకుండా అంతా వేషాలు ధరించి మొక్కులు తీర్చుకుంటారు.
ప్రతి సంవత్సరం వేషాలు వేస్తాము. కోరిన కోరికలు నెరవేర్చే ammavaru. ప్రతి సంవత్సరము మనం ఏదైనా మనసులో అనుకొని ఆ వేషము కానీ లేదా చిన్నపిల్లకాయలకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా కానీ మనసులో అనుకొని తలుసుకొని కనుక ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. ఆ ఆశ మాకు ఎప్పటి నుంచినో ఉంది. మేము ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి tirupati లోనే ఉన్నాము. ప్రతి సంవత్సరం చిన్నపిల్లకాయల కానించి పెద్ద పిల్లకాయలు అందరూ కలిసి సాంప్రదాయబద్ధంగా అమ్మవారికి ఇష్టమైన వేషాలన్నీ కలిపి వారం పొడవునా వేస్తాము. లేదా వారం పొడవునా ఏ నెలను కూడా ఒకే రోజు కూడా అన్ని వేషాలు ఒకే రోజు కూడా వేసుకొని అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకొని పోతాము.
వీటితో పాటు ఆడవేషం, దేవుళ్ల వేషం, పౌరాణిక ప్రముఖుల వేషాలు ధరించి గంగమ్మ ఆశీర్వాదం పొందుతారు. అందుకే ఇది వేషాల జాతరగా ప్రసిద్ధికెక్కింది. ఈ జాతరలో 5వ రోజు మాతంగి వేషం. దీనికున్న ప్రత్యేకతే వేరు. ఒక్క మాటలో చెప్పాలంటే జంబలకిడి బొంబ సినిమాను తలపించేలా వేషాధరణ జాతరలోనే హైలైట్. పురుషులు అచ్చం ఆడపడుచుల్లా కనిపించడానికి ప్రాధాన్యత ఇస్తారు. శరీరమంతా గంధం పూసుకొని చీరలను ధరిస్తారు. మేకప్ వేసేందుకు బ్యూటీషియన్లు సైతం వస్తూ ఉంటారు. ఇలా చేస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు తమపై ఉంటాయని భక్తులు నమ్ముతారు. అందుకే సిగ్గుపడకుండా చీరలు కట్టుకొని సింగారించుకొని జాతరలో సందడి చేస్తూ ఉంటారు. ఇక గంగమ్మ జాతరలో మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎక్కడైనా అమ్మవారి జాతరంటే ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా జరుపుతారు. గంగమ్మ జాతరను కూడా భక్తులు అంతే భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. కాకపోతే అమ్మవారిని తిట్టడం ఈ jatara స్పెషాలిటీ. భక్తులంతా భూతు పురాణం అందుకుంటారు. నోటికి వచ్చినట్టు తిడుతూ ఉంటారు. అది సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ గంగమ్మ తల్లిపై. వినడానికే విచిత్రంగా ఉన్నా ఇది పచ్చి నిజం. గంగమ్మను ఎంత తిడితే అంత శాంతిస్తుందట. అందుకే నోటికొచ్చినట్లు తిడుతూ తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు.
దాని తర్వాత రోజు మంగళవారం గంగమ్మ జాతర జరుగుతుంది. ఆ రోజు వెదురు దెబ్బలతో చేసిన సప్పరాలను శరీరానికి గుచ్చుకున్న భక్తులు లయబద్ధంగా చిందులేస్తూ రోజంతా మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు. అదే రోజు కైకాల కులస్తులు పేరంటాల వేషం ధరిస్తారు. ఎర్ర చీరను కట్టి ఎర్రటి గుడ్డలో ఒడిబాలను కడతారు. అక్షింతలు, చవ్వకు, దువ్వెన, అద్దం, నల్లగాజులు, పసుపు, కుంకుమలు అందులో ఉంచుతారు. తలకు నల్లటి గుండెను కట్టి కొప్పులా ముడేస్తారు. ఆ కొప్పులో పూలను చెక్కుతారు. తలపై జడబిళ్ళలు, పట్టీలు, ఆభరణాలు ధరిస్తారు. పంబాల వాయిద్యాలతో మంగళవారం అర్ధరాత్రి తర్వాత చాటు మండపం వద్దకు వెళ్లి పేరింటాలు పూజలు అందుకొని నేరుగా వెళ్లి చిన్న గంగమ్మ చెంపను నరకడంతో jatara పూర్తవుతుంది. అంతే, బుధవారం తెల్లవారుజామున విశ్వరూపం దర్శనముంటుంది. ఈ విశ్వరూప దర్శనం చాలా ప్రతిష్టమైనది. అమ్మవారి చెంప నరికే ఘట్టంలో పాల్గొనడానికి tirupati ప్రజలు ఎగబడతారు. ఎందుకంటే చెంప నరకడం కోసం ఏర్పాటు చేసే విగ్రహాన్ని బంకుమన్ను గడ్డితో తయారు చేస్తారు. చెంప నరికిన తర్వాత ఆ బంకుమన్నును దక్కించుకోవడం కోసం లక్షల మంది భక్తులు ఎగబడతారు. సాక్షాత్తు అమ్మవారి విగ్రహాన్ని తయారు చేయడం కోసం వాడిన ఆ బంకుమన్నును ఇంటిలో ఉంచుకుంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని భక్తులు నమ్ముతారు. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత వరుసగా 5 మంగళవారాలు భక్తులు గంగమ్మకు పొంగులు పెట్టుకుంటారు. ఈ విధంగా అంగరంగ వైభవంగా jatara జరుగుతుంది. గంగమ్మ జాతరకు స్థానికులే కాదు, పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు వాసులు సైతం తరలి వస్తూ ఉంటారు. tirupati ని మొత్తం 7 గ్రామ దేవతలు కాపాడుతున్నారని భక్తులు నమ్మకం. ఇందులో ఒకరే గంగమ్మ తల్లి. శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయానా చెల్లెలు. అందుకే ఈ గంగమ్మ జాతర అంటే రాయలసీమలో ఓ రేంజ్ హడావిడి కనిపిస్తుంది. ఇక పుష్ప 2 సినిమా సైతం గంగమ్మ జాతర భాగంగా వేసే ఆడవేషంలో అల్లు అర్జున్ కనిపించిన సంగతి తెలిసిందే. దీంతో ఈసారి గంగమ్మ జాతరను వైభవంగా నిర్వహించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమయ్యింది. ఇప్పటికే tirupati ఎమ్మెల్యే ఆరాని శ్రీనివాసులు గంగ జాతరల ఏర్పాట్లపై పలుమార్లు అధికారులతో సమీక్ష సమావేశం జరిపారు. గంగమ్మ జాతర పోస్టర్లను విడుదల చేశారు. దీంతో ఈసారి గంగ జాతరను అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి నగరవాసులు సిద్ధమవుతున్నారు.
ప్రతి సంవత్సరం మా tirupati కే పెద్ద పండుగ మా tataiahgunta gangamma jatara. ఇప్పుడు tataiahgunta gangamma jatara రాష్ట్ర జాతరగా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ప్రతి సంవత్సరం కూడా మేము చిన్నప్పటి నుంచి ఈ గంగమ్మ జాతరని పెద్ద వేడుకగా జరుపుకుంటాం. చుట్టుపక్కల ఉండే పల్లెల కానించి రాష్ట్రం నలుమూలల నుంచి ఈ గంగమ్మ జాతరకి విచ్చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఉండే ఏర్పాట్లు కూడా టీటీడీ వాళ్ళు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు, అలాగే మేయర్ గారు, ఈ కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరూ కూడా సరే ఈ జాతరని సందర్శించడం జరుగుతుంది. ఇక్కడ Tirupati లో పెద్ద ఎత్తున ఈ వారం రోజులు రోజుకొక్క వేషంతో ఈ గంగమ్మ జాతరని వేడుకని జరుపుకుంటాం. మేమందరూ కూడా సంతృప్తితో ఆరోగ్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరూ ఆ గంగమ్మని గుడికి వచ్చి దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకుంటాం. అదేవిధంగా ఇప్పుడుండే ఈ జనరేషన్ కూడా ఇప్పుడు పుష్ప 2 సినిమా వచ్చిన తర్వాత కూడా సరే ఇంకా ఫేమస్ అయిపోయింది. కాకపోతే ఇంకో విషయం ఏంటంటే ఈ గంగమ్మ ఏ కోరికలు కోరినా నెరవేర్చే గంగమ్మగా మా Tirupati జాతర జరుపుకుంటాం.